ప్రతి కౌంటింగ్ కౌంటింగ్ ఏజెంటు మనసులో పెట్టుకోవాలి. యా,
సార్ తొమ్మిది
పొన్నవోలు పొన్నవోలు సుధాకర్ రెడ్డి తలలు తీసేస్తారు జగన్ అన్న అని చెప్పి అన్నారు.
పొన్నవోలు సుధాకర్ రెడ్డి తలలు తీసేస్తా అన్నాడా?
జగన్ అన్న.
పొన్నవోలు సుధాకర్ రెడ్డి అసలు నువ్వు లాయర్ ఎట్టయ్యావురే? అసలు నాకు అర్థమే కాదురా, నువ్వు ఎట్టో పాస్ అయిపోయావు. సరే, ఆడేదో లండన్ ఎక్కడికో పోయినట్టున్నావా, లేకపోతే వాళ్ళు ఈడికి వచ్చారు. రే వాడు ఏదో ఒక స్కాచ్ బాటిల్ ఇచ్చాడు అనుకో, నువ్వా సారాయి బ్యాచ్వి. వాడు ఏంగానే లప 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 తాగిడివేనా? చూసుకోండి కదా, తాగాల్సిందే. తాగేసేది ఓ జగనన్న, ఓ జగనన్న, కళ్ళలో జగనన్న జగనన్న ఏంద్రి ఏడ్చేది తిక్కనాయాల అని తాగాల్సిన అవసరం ఉందా? రెండేసుకో, మూడేసుకో, ఆ బాటిల్ వేరే వాళ్ళు తాగేస్తారండి. బడగడగడగడ తాగితే ఇట్టవుతుంది, నరికేస్తా తలలా. రా రా రా, నువ్వు నేను రా, నీ తల ఎగరుతుందా నా తల ఎగరుతుందా చూస్తారా. మీ బాస్ జగన్మోహన్ రెడ్డిని కూడా తీసుకోరా. పిచ్చనాయాల, నువ్వు ఒక అడ్వకేట్ జనరల్, సిగ్గులేదురే మీక. అరే నీలాంటి ఎదవకు వాడెట్టిచ్చాడు రా పోస్ట్ జగన్, ఎట్టిస్తాడ్రా? ఒక అడ్వకేట్ జనరల్ ఎంత పెద్ద పోస్ట్ అది, తలలు నరికేస్తారా? ఏం తాగితే ఒళ్ళు తెలీదా? తాగితే ఒళ్ళు తెలీదా అంటున్నా. దాని పక్కనే చంగాయగాళ్ళు హే నవ్వడం. తెక్కనాయళ్ళారా, నరకడం కాదురా రే, మేము నరికే బ్యాచ్ కాదు, నరకం చూపించే బ్యాచ్. తెలుగుదేశం పార్టీ నరికే బ్యాచ్ కాదు, నరకం చూపించే బ్యాచ్ రా. మీకు రెడీగా ఉండు, నరకం ఏందో చూపిస్తాం.
సార్ తొమ్మిదో తేదీ వైజాగ్లో హోటల్స్ అన్నీ బుక్ అయిపోయాయి, ఏ వాహనాలు ఏమి కూడా లేవు, రద్దీగా ఉన్నాయని చెప్పి చెప్పారు.
తొమ్మిదో తేదీ వైజాగ్ హోటల్స్ అన్నీ బుక్ అయిపోయినాయి అండి, అంతా బ్లాక్లో నడుస్తుంది, అది కూడా బ్లాక్ చేసేసారు. బ్లాక్ చేసి మీరందరూ ఒకటైతే ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం బాగుండేది కదా. భక్తితో భయంతో మీరు స్వామివారికి సేవ చేసేవాళ్ళు కదా. ఈ తప్పు మీది కాదా అని మేము ఐఏఎస్ ఆఫీసర్ని ప్రశ్నిస్తున్నాం. ఎందుకు మీరు నోరు తెరవలేదు? జగన్మోహన్ రెడ్డిని చూస్తే భయమా అని కూడా మేము ప్రశ్నిస్తున్నాం.